హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి డిమాండ్ ఉన్న ఏరియా నుంచి అద్భుతమైన కమర్షియల్ ప్లాటు సేల్కి వచ్చిందండి ఈరోజు మన ఛానల్ ద్వారా. ఏరియా వచ్చేసరికి విజయనగరం Jammu Narayanapuram ఏరియాలో ఈ కమర్షియల్ ప్లాటు అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి ఓవరాల్గా తొమ్మిది వందల రెండు గజాలండి. ఏరియా వచ్చేసరికి Jammu నారాయణపురం మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఈ కమర్షియల్ ప్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా నారాయణపురం చలపతి స్కూల్ దగ్గరలో వస్తుంది. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. రైట్ సైడ్లో ఏదైతే మీకు కనిపిస్తుందో ఓల్డ్ హౌస్, ఓల్డ్ హౌస్ పక్కన ఏదైతే కనిపిస్తుందో మీకు ప్లాట్ ఏరియా అన్నమాట. ఓవరాల్గా ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఎనభై రెండు ఇంటూ తొంభై తొమ్మిది అండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్ కానుకొని ఉంటుందండి. ప్లాట్ వచ్చేసరికి మీకు వెస్ట్లో వచ్చేసరికి ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్ అండి. అలాగే సౌత్లో వచ్చేసరికి ప్రజెంట్ వచ్చేసరికి ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్ అనమాట. రైట్ సైడ్ వచ్చేసరికి ఏదైతే మీకు ఈ కనిపిస్తుందో ఇదంతా రోడ్ వైడింగ్లో అయితే ఎక్స్టెన్షన్లో తొలగిపోతాయండి కంప్లీట్గాను. మీకు మెయిన్ రోడ్కి కంప్లీట్గా ఫస్ట్ బిట్లో మనకి ఈ కమర్షియల్ బిట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఓవరాల్గా తొమ్మిది వందల రెండు గజాలు అనమాట. ఈ రోడ్డు వచ్చేసరికి విజయనగరం ఏదైతే మీకు ఆటో వెళ్తుందో విజయనగరం వెళ్తుందన్నమాట. విజయనగరం నుంచి నాతవలస భోగాపురం వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట కంప్లీట్గాను. ఏరియా వచ్చేసరికి Jammu నారాయణపురం అండి. ఇదండి, ఇది నాతవలస వెళ్తుంది అనమాట. నాతవలస భోగాపురం వెళ్ళే మెయిన్ రోడ్డు. కంప్లీట్గా ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. రాను రాను మీకు కమర్షియల్ ప్లాట్స్ ఏంటంటే రేట్లు అయితే పెరుగుతున్నాయి. చాలా మంచి ఏరియా నుంచి ఈ రోజైతే మన ఛానల్ ద్వారా ఈ ప్లాట్ సేల్కి రావడం జరిగిందండి. డైరెక్ట్ ఓనరు, డాక్యుమెంట్స్ అన్ని perfect ఉన్నాయి. ప్రజెంట్ ఈ ప్లాట్ వచ్చేసరికి లేఅవుట్లో ప్లాట్ అనమాట. సాయినగర్ అండి. సాయినగర్ లేఅవుట్లోని ప్లాట్ నెంబరు యాభై రెండు అండి. కంప్లీట్గాను తొమ్మిది వందల రెండు గజాలు అనమాట. ఈస్ట్ వెస్ట్ వచ్చేసరికి తొంభై తొమ్మిది అండి. అలాగే నార్త్ సౌత్ వచ్చేసరికి ఎనభై రెండు. ఓవరాల్గా సింగిల్ బిట్ అండి, తొమ్మిది వందల రెండు గజాలు అనమాట. సింగిల్ డాక్యుమెంటు. చాలా మంచి ఏరియా నుంచి మనకి ఈరోజు సేల్కి రావటం జరిగింది. ఈ ఎదురుగా కనిపిస్తుంది కదండి చలపతి స్కూల్ అనమాట. ఏరియా అంతా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కంప్లీట్గా తొమ్మిది వందల రెండు గజాలు, సౌత్ వెస్ట్ కార్నరు. గజం రేటు వచ్చేసరికి యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, బడ్జెట్ అయితే ఎక్కువే, బట్ సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే వన్ టూ పర్సన్స్ ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఈ Jammu నారాయణపురం అంతాను ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అనమాట.
సౌత్ వెస్ట్ కార్నరు కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. ఫుల్ డాక్యుమెంట్స్ అన్నీ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ అనమాట, సింగిల్ డాక్యుమెంటు. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. కంప్లీట్గా విజయనగరం దాసన్నపేట నుంచి Jammu నారాయణపురం అలాగే నాతవలస మీదుగా భోగాపురం వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. కంప్లీట్గా విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి ఈ ప్లాట్ వచ్చేసరికి. గజం రేట్ వచ్చేసరికి యాభై ఐదు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. మంచి ప్రైస్లో అమ్మే అవకాశం ఉంది. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.